అమరావతి రాజధానిలోని తాడేపల్లి కంచనపల్లి బైపాస్ రోడ్డులో గల శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం పదకొండవ వార్షికోత్సవ ఉత్సవాలు ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి పదవ తేదీ వరకు మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. ఈ మేరకు దేవాలయ కమిటీ అన్ని ఏర్పాట్లను పూర్తి చేసింది.
అదేవిధంగా మే నెల తొమ్మిదో తేదీ శుక్రవారం సాయంత్రం ఏడు గంటలకు కూడా శాంతి కళ్యాణం ఉంటుంది. మే నెల పదవ తేదీ శనివారం ఉదయం ఏడు గంటలకు పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. అనంతరం అన్న సమారాధన కూడా ఉంటుందని నిర్వాహకులు తెలియజేశారు. అందువల్ల భక్తులందరూ విచ్చేసి కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రలు కాగలరని సభ్యులు కోరారు.
పాదము రంగని భజనకు పాదము రంగని రండి రే పోదాము ఎనులారా రంగని భజనకు రారే పోదాము ఎనులారా.